కాకరకాయ ఫ్రై చేసుకుందాం. ముందుగా కాకరకాయ కట్ చేస్తున్నా, రౌండ్గా చేసుకుందాం. ఫ్రై చేస్తా. ఇవి మంచిగా కడిగినాక ఇదిగోండి కాకరకాయని మనం ఇలా రౌండ్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం సాల్ట్ వేసి మంచిగా కలిపేసుకుందాం. కాకరకాయలన్నీ జ్యూస్లా పిండేద్దాం. ఫస్ట్ బాగా కలుపుకున్నామంటే దీంట్లో ఉన్న చేదు పోతుంది ఉప్పులో కలిపితే. మనం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం, ఒక స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకుని చేదు వేద కలిపిన తర్వాత మళ్ళీ వంపేసి వాటర్, ఫ్రెష్ వాటర్ పోసుకొని కొంచెం కాయల్ని పిండేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాం కదా, బాగా కలుపుకుందాం. ఇట్లా బాగా కలిపిన తర్వాత వాటర్ తీసేయాలి. సాల్ట్లో ఇదంతా బాగా కలుపుకున్నాక వాటర్ తీసేసి మనం వేడి చేసి ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు వేసి కడిగి తీసుకున్న కాకరకాయ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా, వాటికి కావాల్సిన కొంచెం మసాలా, కాకరకాయ అన్నట్టు కర్రీ. ఇప్పుడు మనం కాకరకాయలు వేపుకుందాం. ప్యాన్ ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసిన మనం ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం 2 పావుల ఆయిల్ వేసుకుందాం. రెండే కాదు 3 పడతాయి అనుకుంటా. హాఫ్ కేజీ కాకరకాయ మనం ఫ్రై చేసుకోవాలి కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు మనం కాకరకాయ ఫ్రై చేసుకుందాం. వేపుకుందాం. కాకరకాయ ఇప్పుడు కొంచెం కొంచెంగా గోల్డెన్ కలర్లో వస్తుంది కాబట్టి ఇంకా కొంచెంగా గోల్డెన్ కలర్ కావాలి. అప్పుడు మనం ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది కాకరకాయ ఫ్రై మసాలా. ఇప్పుడు మనకు కాకరకాయ గోల్డెన్ కలర్లో వచ్చింది కదా, ఇప్పుడు అన్నీ మనం తీసేసుకుందాం. తీసేసుకొని మనం మళ్ళీ చూపిస్తాను నీకు. కాస్త మొత్తం వేపుకున్న తర్వాత మళ్ళీ కర్రీ ప్రిపేర్ చేసి చూపిస్తా. ఇప్పుడు మనం గోల్డెన్ కలర్లో వచ్చిన తీసినాం కదా, ఇంకా కొన్ని కాకరకాయలు వేసుకుందాం. ఇవి కూడా గోల్డెన్ కలర్ అయినాక తీసేసుకొని మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. రెండోసారి వేసుకున్న కాకరకాయ కూడా గోల్డెన్ కలర్లో వచ్చింది. ఇవి తీసేసుకున్నాక మన పప్పు. ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాం. మీకు ఇప్పుడు ఇంత చూపించుకున్నాం కదా.
బాగా కలుపుకుందాం. ఇప్పుడు కాస్త పసుపు వేసుకుందాం, ఒక స్పూన్. తర్వాత కొంచెం సాల్ట్, సారీ సాల్ట్ కదా, అల్లం వేసుకుంటున్నా, అల్లం పేస్ట్ కొంచెం. కొంచెం అల్లం పేస్ట్ వేగిన తర్వాత టమాటా వేసుకుందాం. టమాటా వేసుకుందాం. టమాటా కొంచెం మగ్గనిద్దాం, అటు ఇటు కదలకొద్దు, మనం టమాటా ఇట్లనే ఉంచేద్దాం. టమాటా ఇప్పుడు ఉడికిపోయింది కదా, మనం కొంచెం కారం వేసుకుందాం ఇందులోనే. ఇందులో ఇప్పుడు కారం వేద్దాం, 2 స్పూన్లు. అంతా బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు మనం కాకరకాయలు వేసుకుందాం. ఇప్పుడు మనం వేపుకున్నాం కదా, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపినాం కదా, అవి వేసుకుందాం. కాకరకాయ వేసుకొని అంతా కలిసేలా కలుపుకుందాం. ఇప్పుడు కాకరకాయ ఫ్రై ఎలా ఉంది, చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం కొత్తిమీర వేద్దాం. చివరిలో కొంచెం వెల్లిపాయ దంచేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చివరిలో ఎల్లిపాయ కొట్టేయాలి, తుక్కు తుక్కు చిన్న చిన్న దంచేసేస్తే మనకు చేదు అనేది ఈ ఎల్లిపాయ తీసివేస్తుంది. ఓకేనా? చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. అందరు ఇలాగా చేసుకొని తినండి. హాయ్ అండి, బాయ్ అండి. మళ్ళీ దీంట్లో కొత్తిమీర అండి. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రై, సూపర్గా ఉంటుంది టేస్ట్. అందరు తినాలి, చేసుకొని తినండి. ఓకే, మళ్ళీ కలుద్దాం.